Hi friends, welcome to my channel me YouTube Vantalakka YT. చాలా టేస్టీగా నేను ఉండ్రాలు సబ్బు బియ్యంతో పాయసం చేశాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా సూపర్గా. ఈ ఉండ్రాలు మాత్రం నేను గోధుమ పిండి తీసుకుని చక్కగా ఉండ్రాలు చేసుకున్నాను. కొంచెం ఒక అరగంట దాకా నేను ఎండలో పెట్టుకున్నాను. బాగా పొడి పొడిలాడినట్టుగా ఉండ్రాలన్నీ మంచిగా చక్కగా వచ్చినాయి. ఒకరికి ఒకరు అంటుకోకుండా బాగా వచ్చినాయి. ఇప్పుడు నేను 4 గ్లాసులు వాటర్ పెట్టుకుని మరగబెట్టుకుని నేను ఉడకబెట్టుకున్నాను ఉండ్రాలు. ఒక గ్లాస్ సబ్బు బియ్యం తీసుకుని చక్కగా వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను. అది కూడా మెత్తగా నానిపోయినాయి. ఆ పొయ్యి మీద చూస్తే ఉండ్రాలు మంచిగా ఉడుకుతుంది. ఉడికేటప్పుడు నేను చూస్తుండండి. ఉడికేటప్పుడు చక్కగా లైట్గా పొంగు వచ్చినట్టుగా ఉంటే అప్పుడు నేను ఇలాచి తీసుకుని చేత్తో మంచిగా గింజలన్నీ తీసుకొని అంతా తొక్కంతా సరి చేసుకుని నేను దాంట్లో వేసుకోవటానికి బాదం జీడిపప్పు కూడా శుభ్రంగా నేను వాష్ చేసుకుని సన్నంగా కట్ చేసుకున్నాను. బాదం మాత్రం, ఇది మాత్రం ఇలాచి మాత్రం చేత్తోనే నేను తుంచుకుని వేసుకుంటాను. ఎందుకంటే ఎక్కువ గింజలు కొన్ని తొక్కలు వేసుకోవటానికి. అందుకోసం అవి మాత్రం ఉండ్రాలు మాత్రం చాలా చక్కగా మరుగుతున్నాయి. ఎందుకంటే అది ఉండ్రాలు ఉడికేటప్పుడు ఏమో స్లో మంట మీద పెట్టాను, మళ్ళీ హై మీద పెట్టేసాను. ఇప్పుడు నేను సబ్బు బియ్యం వేసుకుంటున్నాను. సబ్బు బియ్యం ఉండ్రాలు చక్కగా దాంట్లో ఇలాచి కూడా వేసాను కదా, కొంతసేపు మంచిగా ఉడకాల. అప్పుడేమో నేను బాదం సన్నంగా కొంచెం కట్ చేసుకున్నాను. జీడిపప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఆ రెండు కలిపి నేను వేసుకుంటున్నాను. చూడండి, గిన్నెలో ఒక్క స్పూన్ నిండా నేను గట్టి నెయ్యి తీసుకున్నాను. ఎందుకంటే దాంట్లోనే కరిగిపోద్ది కదా, అందుకోసం నేను ఫ్రిడ్జ్లో తీయంగానే నేను దాంట్లో వేసుకున్నాను. ఎందుకంటే దాంట్లోనే కరిగిపోయి మంచిగా ఉండ్రాలకి సబ్బు బియ్యానికి చక్కగా పట్టేసిద్ది, గుమగుమలాడిపోయిద్ది వంట, చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసం మీరు మాత్రం తప్పకుండా ట్రై చేస్తుండండి. నేను ప్రతి వంట కూడా చాలా సూపర్గా చేస్తాను. ఒక అరకిలో వచ్చి నేను బెల్లం తీసుకున్నాను. చాలా స్వీట్ బెల్లం తీసుకున్నాను నేను. మెత్తంగా పగలగొట్టేసినాక తీసుకెళ్ళి నేను దాంట్లో వేసుకుంటాను. చూడండి, ఉండ్రాలు, సబ్బు బియ్యం, జీడిపప్పు, బాదం మంచిగా ఉడికింది. ఇలాచి గుమగుమలు కూడా వస్తున్నాయి. చూస్తుండండి. ఈ బెల్లం వచ్చి అరకిలో తీసుకున్నాను కదా, 400 గ్రామ్ బెల్లం వేసుకుంటున్నాను. ఒక 100 గ్రామ్ నేను తీసేసాను, ఎందుకంటే స్వీట్ ఎక్కువ ఇద్ది అని నాకు డౌట్ వచ్చేసింది. 400 గ్రామ్ కరెక్ట్గా సరిపోయింది. నేను ఇది ఉడికేటప్పుడు కూడా బెల్లం కొంచెం టేస్ట్ కూడా చూశాను, ఎందుకంటే గడ్డలు గడ్డలుగా ఉన్నాయి కదా, కానీ మరిగిపోతాయి. ఎందుకంటే వాటర్ ఉన్నాయి కదా, అది ఉండ్రాలు కూడా ఉడకాల, సబ్బు బియ్యం కూడా ఉడకాల. అందుకోసం నేను బెల్లం అట్టాగే దంచేసి వేసుకున్నాను. కానీ చక్కగా భలే వాసన వస్తుంది, ఎంత మంచి స్వీట్ వాసన వస్తుందో. నేను స్పూన్ తీసుకుని కొంచెం టేస్ట్ కూడా చూశాను, కరెక్ట్గా సరిపోయింది, భలే బాగుంది. అందుకోసం ఒక తక్కువ మంట మీద ఒక కొంతసేపు ఉడకబెట్టుకోవాలా. ఎందుకంటే ఈ బెల్లం పాకం ఉండ్రాలకి సగ్గు బియ్యానికి పట్టాల, పడితేనే మనకి తీపితనం వచ్చింది. ఉండ్రాలు కూడా నేను గోధుమ పిండితో చేసుకున్నాను, కానీ మీకు ఇష్టమైతే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకో పెద్ద స్పూన్ నిండా నేను నెయ్యి వేసుకున్నాను. అప్పుడే మళ్ళీ ఫ్రిడ్జ్లో నుంచి తీసుకుని వేసుకున్నాను. చూడండి, నెయ్యి కనిపిస్తుంది, మనకి జీడిపప్పు కనిపిస్తుంది, ఇలాచీ కనిపిస్తుంది, బాదం కూడా సన్నగా తరిగేసాను కదా, అది కూడా కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఫ్రెండ్ చూడండి, ఈ టయానికి నాకు కొంచెం పక్కన కొంచెం గోల గోలగా ఉంటే మాట్లాడటానికి అస్సలు లేదు. అందుకోసం నేను వండుకొని అంతా మాట్లాడుతున్నాను. ఎందుకంటే పక్కన మనుషులు కొంచెం డిస్టర్బింగ్గా ఉంది మాకు, ఏదో మోత వస్తుంది, ఏదో మా మనుషులు వచ్చారండి పక్కన చుట్టాలు. అందుకోసం వీడియో తీసుకునేటప్పుడు మాట్లాడితే పక్కన వాళ్ళు గొంతు వినిపించింది, అందుకోసం నేను ఏం మాట్లాడలేదు. అందుకోసం నేను అంతా ఇది ఉండ్రాలు సగ్గు బియ్యం పాయసం చేసుకున్నాక మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇట్లా మాట్లాడేటప్పుడు కొన్ని కన్ఫ్యూజ్ అయిపోతానని, ఏదో నా సబ్స్క్రైబర్లే కదా అందరూ నా గురించి ఏం తప్పుగా అనుకోరు, అందుకోసం నేను వీడియో తీసుకుని మాట్లాడుకుంటున్నాను. ఒక హాఫ్ లీటర్ చిక్కగా మరగబెట్టుకున్నాను పాలు, అది కలుపుకుంటున్నాను. అసలు ఎంత టేస్ట్ ఉందో స్పూన్తో టేస్ట్ చూస్తే మనకి పాల తాకిలో పాయసం ఎలా ఉందో దానికన్నా చాలా రిచ్గా చాలా అంత టేస్ట్ ఉంది. చూడండి, నేను గార్నిష్కి దాంట్లో వేసుకుంటున్నాను, గిన్నెలో వేసుకొని చాలా బాగుంది. ఒక్క స్పూనే అంటే ఒక స్పూనే తిన్నాను, ఎందుకంటే కొంచెం ప్రాణం తినాలనిపించింది. ఒక్క స్పూన్ టేస్ట్ చూస్తే చాలా సూపర్గా ఉంది. మీరు మాత్రం సగ్గు బియ్యం ఉండ్రాల పాయసం మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను ప్రతి వంట కూడా చాలా సూపర్గా చేస్తాను. మీ వంటలక్క చాలా సూపర్గా చేసేది. మీరు కూడా వండి నాకు కామెంట్ పెడుతుండండి. ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు నాకు మాత్రం కామెంట్ పెట్టండి. ఎవరు కూడా కామెంట్ పెట్టట్లేదు, ఎందుకంటే ట్రై చేస్తున్నారో లేదో నాకు డౌట్ కూడా ఉంది. ఒకవేళ చేసినా కూడా నాకు కామెంట్లో పెట్టట్లేదు, ఎందుకంటే అసలు ఎందుకు పెట్టాలా ఆమెకు అనుకుంటున్నారని నాకు అది డౌట్ కూడా వస్తుంది. 3 స్పూన్లు పెద్ద స్పూన్తో 3 స్పూన్లు నేను మంచి నూనె వేసుకుంటున్నాను. చూడండి, తాలింపు దినుసులన్నీ వేసుకుంటున్నాను. ఇది కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలా. చూడండి, ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను, మంచిగా సన్నంగా కట్ చేసుకున్నాను. టమాటా తీసుకున్నాను. టమాటా ముక్కలు కొంచెం పెద్దగానే ఉండాలా, బాగుంటుంది. ఉల్లిపాయలు టమాటా ముక్కలు కొంచెం మంచిగా మగ్గించుకున్నాను. మరీ ఎక్కువగా మగ్గించుకున్నా కూడా బాగుండదు. వచ్చి పసుపు వేసుకుంటున్నాను. చూడండి, తాలింపు అంతా మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు నేను గుప్పుడంతా కరివేపాకు వేసుకుంటున్నాను. అండి, పోపు దినుసు మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు నేను గోధుమ రవ్వ వేసుకుంటున్నాను. ఈ గోధుమ రవ్వ కూడా చక్కగా నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలా, పచ్చి వాసన పోయేదాకా. మీకు ఇష్టమైతే నెయ్యితో అయినా ఫ్రై చేసుకోండి, భలే టేస్ట్ ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలా. ఒక పొయ్యి మీద మాత్రం నీళ్లు మరుగుతున్నాయి, ఆ నీళ్లు కూడా మంచిగా మరగబెట్టుకోవాలా.
దీంట్లోనే వచ్చి కొంచెం నేను రాళ్ళుప్పు వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. చూడండి, మంచిగా ఫ్రై చేసుకున్నాను. గోధుమ రవ్వ చాలా మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక పొయ్యి మీద మరగబెట్టుకున్న వాటర్ ఉన్నాయి. చూడండి, వాటర్ కూడా మంచిగా మరగబెట్టుకున్నాను. చూడండి, ఒక కప్పు గోధుమ రవ్వకు వచ్చి నేను 2 కప్పులు వాటర్ వేసాను. ఆ కప్పు కూడా మీకు చూపిస్తాను ఉండండి, కొలత కూడా. చూడండి, ఈ కప్పు నిండా నేను వచ్చి గోధుమ రవ్వ తీసుకున్నాను. దీంతో వచ్చి 2 కప్పులు వాటర్ తీసుకున్నాను. మంచిగా మరగబెట్టుకున్న వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే ఉండలు కట్టకుండా చాలా పొడి పొడిగా భలే బాగుంటుంది. చూడండి, మంచిగా ఉడికి దమ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను నిమ్మకాయ జ్యూస్ వేసుకున్నా. పెద్ద నిమ్మకాయ ఒకటి తీసుకున్నాను. చాలా మా టేస్ట్ ఉంటుంది ఇలా నిమ్మకాయ జ్యూస్ వేసుకుంటే. ఇలా ఈ నిమ్మకాయ రసం పిండుకుని వేసుకున్నాను కాక ఒక్క 2 నిమిషాల దాకా మళ్ళీ నేను దమ్ చేసుకుంటాను. ఎందుకంటే దీనికి పట్టాలా కదా, అప్పుడు టేస్ట్ వచ్చిద్ది. దీంట్లో డెకరేషన్ కోసం, టేస్ట్ కోసం కొత్తిమీర కూడా తీసుకొస్తున్నాను. చూడండి, మంచిగా దమ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను. పుదీనా కూడా తెప్పించుకున్నాను ఫ్రెండ్, గబక్కన వీడియోలో మర్చిపోయాను చెప్పడానికి. సన్నంగా కట్ చేసుకున్నాను కొత్తిమీర. పుదీనా మాత్రం నేను కట్ చేసుకోలేదు, కట్ చేసుకుంటే నాకు నచ్చదు. అందుకోసం నేను ఆకులు ఆకులతోనే అలాగే వేసుకున్నాను. ఆకుల్లాగా ఉంటేనే నాకు బాగా నచ్చింది. చూడండి, మంచిగా దమ్ అయిపోయింది. మీ వంటలక్క చాలా స్పెషల్గా చేసిద్ది. ఏ ఐటమ్ అయినా కూడా చాలా రిచ్గా, చాలా అఫీషియల్గా చేస్తాను నేను. మీరు మాత్రం నా ఛానల్కి మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తుండండి. షేర్ మాత్రం మీ వంటలక్కకి తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. చూడండి, గోధుమ రవ్వతో నేను స్వీట్ చేస్తున్నాను. చాలా సూపర్గా చేస్తాను. ఇప్పుడు నేను 2 స్పూన్లు వచ్చి నెయ్యి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా గట్టిగా అయిపోయింది ఫ్రిడ్జ్లో పెడితే. చూడండి, బాదం కచ్చా పక్కగా దంచాను నేను. ఎందుకంటే నేను పొలుగు పొలుగ్గా వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. జీడిపప్పు మాత్రం అన్నీ కరెక్ట్గా ముక్కలు కట్ చేసుకోకుండా వేసుకుంటున్నాను. చూడండి, దీంట్లోనే ఇలాచి కూడా నేను కచ్చా పక్కగా దంచాను. గోధుమ రవ్వ వేసుకుంటున్నాను. చూడండి, తక్కువ మంట మీద పెట్టుకుని నేను కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలా. ఈ బాదం, జీడిపప్పు, మళ్ళీ ఇలాచి అంతా దీంట్లోనే నేతిలోనే మంచిగా ఫ్రై చేసుకుని మీ వంటలక్క చాలా స్పెషల్గా చాలా టేస్టీగా చేసిద్ది. స్వీటు చాలా బాగుంటుంది. చూడండి, ఇంకొక 2 నిమిషాల దాకా తక్కువ మంట మీద పెట్టుకుని నేను ఫ్రై చేసుకుంటాను. ఎంత మంచిగా, ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇలా ఫ్రై చేసుకోవాలా. బాదం కాజు కూడా మంచిగా ఫ్రై అయినాయి.
ఇప్పుడు నేను వాటర్ వేసుకుంటున్నాను. దీంతో 6 వేసుకుంటున్నాను, ఎందుకంటే పావు కిలో కదా గోధుమ రవ్వ, అందుకోసం 6 కప్పులు పడతాయి. ఫ్రెండ్స్ చూడండి, నేను నాన్ స్టిక్ కడాయి మార్చేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే దీంట్లో పొంగు వచ్చి పొయ్యి మీద పడిద్దని భయం వేసింది, అందుకోసం మార్చేసాను. ఇది పెద్ద కడాయిలో పెట్టేశాను నేను. ఇది కూడా నేను ఖీర్ వండడానికి ఇదే పెట్టుకున్నాను. ఖీర్ స్వీట్ అయితే దీంట్లో చక్కగా బాగా వచ్చి, కానీ నాకు పైన పెడతాను ఫ్రెండ్స్, నాకెందుకు అల్మారీలు లేవు, అందుకోసం పెద్దగా తీసుకోలేక గిన్నెలో చిన్న చిన్న గిన్నెలో వండుతాను ఎక్కువ. చూడండి, తీసేసాను, మార్చేస్తున్నాను. వేసాను కదా ఫ్రెండ్. ఇప్పుడు 5, 6, దీంతో 6 పట్టిద్ది. మంచిగా ఉడకాల, పెద్ద మంట మీద పెడుతున్నాను. ఇప్పుడే 10 నిమిషాల దాకా మెత్తంగా నానిపోయింది. ఎందుకంటే నాకు మా ఫ్రెండ్ వస్తే కొంచెం ఏదో కొన్ని మాటలు ఉంటాయి కదా, జాకెట్లు బూగిట్లు కుట్టడానికి అవి చెప్పుకున్నాం మేము. స్టవ్ ఆఫ్ చేశాను. పాపం అమ్మాయి ఎప్పుడో ఒకసారి వచ్చింది, అందుకోసం బాగుంటుంది కదా అని గబక్కని కట్టేసి అమ్మాయి దగ్గర వెళ్ళాను. చూడండి, ఇప్పుడు ఒక 10 నిమిషాల దాకా కొంచెం హై మీద కొంచెం లో మీద పెట్టుకుని నేను ఉడకబెట్టుకుంటాను. చాలా మెత్తంగా ఉడకబెట్టుకోవాలా. నేను అరకప్పు పంచదార వేసుకుంటున్నాను, చూస్తుండండి. మళ్ళీ బెల్లం కూడా తీసుకొస్తున్నాను. చూడండి, ఇట్లా మూత వేసి పెట్టేస్తున్నాను. చూడండి, అరకప్పు పంచదార వేసానుగా, ఒక కప్పు వచ్చి నేను బెల్లం వేసుకుంటున్నాను, తురిమిన బెల్లం. ఇలా కలుపుకొని చక్కగా కలుపుకొని ఒక 10 నిమిషాలు తక్కువ మంట మీద పెట్టుకోవాలా. మంచిగా పాకం వచ్చిద్ది, మంచిగా ఉడికిద్ది. చూడండి, కొంచెం నేను టేస్ట్ కోసం సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం వచ్చి గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. చూడండి, చక్కగా కలుపుకోవాలా. తక్కువ మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలా, చాలా తక్కువ పెట్టుకోవాలా, లేకపోతే కింద కొంచెం లైట్గా మాడినట్టు అయింది. అందుకోసం నేను చాలా స్లిమ్ మీద పెట్టేసాను. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదంతా చక్కగా కలుపుకొని ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ వచ్చి నేను 2 స్పూన్లు వచ్చి నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు 1 స్పూన్ వేసుకుంటున్నాను. అంతా 3 స్పూన్లు వేసుకున్నాను. స్వీట్లు వచ్చి మనకి నెయ్యి ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది, చాలా టేస్ట్ వచ్చింది. కొంచెం కొంచెం వేసుకుంటూ ఉడకబెట్టుకోవాలా. ఇది మీ వంటలక్క చాలా స్పెషల్గా చేస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, నా ఛానల్కి మాత్రం తప్పకుండా లైక్ చేస్తుండండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ వంటలక్కకి తప్పకుండా చేయండి. మీరు చూసిన వాళ్ళు ప్రతి వాళ్ళు వీడియో లైక్ చేస్తుంటే అందరు ప్రతి వాళ్ళ దగ్గర వెళ్ళిద్ది నా వీడియో. ఎందుకంటే నేను కూడా చాలా కష్టపడి ప్రతి వంట ఖర్చులు చేసి చేస్తూనే ఉన్నాను. నా వీడియో అందరూ హైలైట్ అయిపోవాలా, అందరు చూడాలా, లైక్ చేస్తూ ఉండాలా, షేర్ చేస్తుండాలా. నా సబ్స్క్రైబర్లు అందరూ చూసిన వాళ్ళు ప్రతి వాళ్ళు లైక్ చేస్తుండండి.
ఇలా తక్కువ మంట మీద ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకున్నాక మీ వంటలక్క ఏం చేసిద్దో చూస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, ఎంత దగ్గరికి అయ్యి ఎంత బాగుంది ఈ హల్వా. గోధుమ రవ్వ హల్వా చాలా టేస్ట్ ఉంటుంది. ఇలాగే కొంచెం కొంచెం ఇంకా దగ్గరకు వండుకుంటే మనకు లడ్డూలాగా కూడా తయారైపోయింది. ఇలా లడ్డుగా కూడా చేసుకోవచ్చు, మేము హల్వా లాగైనా పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, గోధుమ రవ్వ హల్వా రెడీ అయిపోయింది. చాలా మీ వంటలక్క టేస్టీ టేస్టీగా సూపర్గా చేసింది. లాస్ట్లో చాలా మంచి వాసన కోసం నేను ఇలాచి కచ్చా పక్కగా దంచి ఇప్పుడు రెండోసారి కూడా మళ్ళీ వేసుకున్నాను. ఒక్క నిమిషం ఇలా చక్కగా కలుపుకోవాలి మేము. ఇలా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు మళ్ళీ మగ్గించుకోవాలా. ఇలా చూడండి, ఫస్ట్ నేను జీడిపప్పు కూడా వేసాను, బాదం కూడా కచ్చా పక్కగా దంచి కూడా వేసాను నేను. ఇప్పుడు నేను గార్నిష్ కోసం లడ్డూలో చుట్టుకోవటానికి కూడా ఇలా చేసుకోవచ్చు, బాదం వేసి లడ్డు చేసుకోవచ్చు. మీరు తప్పకుండా మాత్రం ట్రై చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి.